హాయ్ గాయ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సో ఈరోజు నైట్ అయితే మేము గుడ్లు తెచ్చుకున్నాము, ఎగ్స్ కర్రీ అనమాట. ఎగ్స్ ముందు దాన్ని ఆమ్లెట్ వేసుకొని, ఆమ్లెట్ వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు టమాటాతోటి గ్రేవీ వేసుకొని అందులో ఆమ్లెట్ వేసుకొని మా కిచెన్లో ఈరోజు ఒక కొత్త ఎక్స్పెరిమెంట్ అనుకోండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలాగా ట్రై చేయండి. మేము ఈరోజు అయితే ట్రై చేస్తున్నాము, చాలా బాగా వస్తుంది అనుకుంటున్నాము. పూర్తిగా చూస్తే మాత్రం మీకు అర్థమవుద్ది ఏ విధంగా చేస్తున్నామో. సో మావిడైతే ప్రిపేర్ చేస్తుంది ఆమ్లెట్ ముందుగానే, ఒకసారి చూడండి గైస్. చూసారా, ఒక్క ఆమ్లెట్ తిప్పడానికి ఎంత కష్టపడుతున్నామో. కష్టాలు ఏంటో ఇలాగే ఉంటున్నాయి అన్నీను. ఒక్క ఆమ్లెట్ తిప్పడానికి ఎంత ఎన్ని తిప్పలు పట్టామో. ఫస్ట్ ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. ఓకే, వెరీ గుడ్, మంచిగా వచ్చింది ఫస్ట్ ఆమ్లెట్ అయితేను. మా కడాయి చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో గాయస్. మా చిన్న కడాయి ఇది. ఇది ఎప్పటి నుంచో పురాతనమైన కడాయి అన్నమాట. ఎప్పుడైనా చూసుంటారా ఇలాంటివి? అప్పుడప్పుడు కనిపిస్తుంటాయి మన ఇంట్లో. మా ఇంట్లో కాదు, మీ ఇంట్లో కూడాను కనిపిస్తుంటాయండి. సో ఈరోజు మేము ఒక కొత్త వంటకంతో మీ ముందుకు వస్తున్నాము. ఈ ఇలాంటి ఆమ్లెట్ వేసుకొని కొంచెం గ్రేవ్ లాగా చేసుకొని అందులో వేసుకొని ఈరోజు అయితే కొత్త ఎక్స్పెరిమెంట్తో మళ్ళీ మేము ముందుకు వస్తున్నామండి. చూద్దాం ఈ కర్రీ కూడా ఎలాగొస్తుందో చూద్దాము. ఓ సెకండ్ ఆమ్లెట్ కూడా రెడీ అయిపోయింది, చాలా చక్కగా వచ్చింది. ఫుల్ ఇలా ఇలాగా ఒక ఐదు ఆమ్లెట్లు వేసుకొని మంచి కర్రీ అయితే ప్రిపేర్ చేయబోతున్నాం ఈరోజు. చూడండి గాయస్, ఆమ్లెట్ అయితే ఈ విధంగా వచ్చింది. ఫస్ట్ ఒక రెండు తీసింది అనమాట. ఈ విధంగా అయితే ముందుగా ఆమ్లెట్ తీసుకోవాలన్నమాట. సో ఆల్రెడీ ఇంకొక ఆమ్లెట్ అయితే అవుతుంది చిన్నగా. ఈ విధంగా రెడీ చేసుకొని పెట్టుకోవాలన్నమాట ఫస్ట్ అయితే. సో దాని తర్వాత అయితే ఇంకొక కడాయి పొయ్యి మీద పెట్టేసుకొని ఆయిల్ అయితే కొద్దిగా వేసుకున్నాము. ఆయిల్ వేడైంది. ఆయిల్ వేడయ్యాక ఒక నాలుగు ఉల్లిపాయలు చిన్నగా కోసుకున్నవి అయితే ఉల్లిపాయలు వేసేసుకున్నాము. ఉల్లిపాయలు ఒక మంచి రంగు వచ్చే వరకు బాగా కలుపుకుంటున్నాము. ఉల్లిపాయలు రంగు మారినాక అల్లం వెల్లుల్లి ముద్ద అయితే వేసుకుంటున్నాము. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకుంటున్నాము. పచ్చివాసన పోయినాక కోసి పెట్టుకున్న టమాటాని అయితే వేసేసుకుంటున్నాము.
టమాటీని అయితే వేసుకొని బాగా ఇటువటు కలిపేసుకొని బాగా మగ్గనించుకుంటున్నాము. ఉప్పు, పసుపు, కారం వేసుకున్నాము. అంతా వేసుకున్నాక బాగా కలిపేసుకున్నాము. టమాటా అయితే బాగా పేస్ట్ అవ్వట్లేదని దాంతో పేస్ట్ చేసేసుకుంటున్నాము. బాగా నలిపేసుకొని మంచి గ్రేవీ గ్రేవీగా ఉండాలనేసి దీంతో అయితే పేస్ట్ చేసేసుకుంటున్నాము. ఇప్పుడు గ్రేవీకి తగ్గట్టుగా కాస్త వాటర్ కూడా వేసుకుంటున్నాము. ఇప్పుడు మేము రెడీ చేసి పెట్టుకున్న ఆమ్లెట్ని అయితే ఇందులో వేసేసుకుంటున్నాము గ్రేవీలో. ఇప్పుడైతే ఆమ్లెట్ ఒక పక్క గ్రేవీ పట్టిన తర్వాత ఇంకొక పక్క తిప్పుకోవాలి. ఆమ్లెట్ తిప్పుకోవడానికి అయితే నానా కష్టాలు అయితే పడుతుంది. గాయస్, మా కిచెన్లో అయితే ఫస్ట్ టైం ఎక్స్పెరిమెంట్ చేసిన, ఫస్ట్ టైం కుక్ చేసిన ఆమ్లెట్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో మీరైతే చూసి వచ్చి ఇప్పుడు ఆమ్లెట్ కర్రీ అయితే ఎలాగుందో, ఆమ్లెట్ కర్రీతో మేము ఇప్పుడైతే భోజనం చేసేస్తాం అనమాట. సో ఎలాగుందనేది మీకు చెప్తాము, టేస్ట్ ఎలాగుందో చాలా బాగుంటుంది అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే మేము కర్రీ ఎలా చేసామన్నది ఒకసారి చూడండి ఎలాగుందో. చూసారా, కర్రీ అయితే ఈ విధంగా వచ్చింది. ఎంత బాగుందో చూసారా, ఎంత గ్రేవీ అయితే చాలా చక్కగా ఉంది అనిపిస్తుంది, చూస్తుంటేనే నోరూరిపోతుంది. గైస్ చూసారు కదా, ఆమ్లెట్ ఆమ్లెట్ విత్ కర్రీ అనమాట. గ్రేవీ సూపర్గా ఉంటుంది అనుకుంటున్నాను. సో ఇదైతే గ్రేవీ తోటి ఫస్ట్ తినేద్దాం. గ్రేవీ ఎలాగుందో చెప్తాను ముందు. అబ్బా అద్భుతం, సూపర్గా ఉంది. నెక్స్ట్ దీంతో ఆమ్లెట్తో కలుపుకొని తిందాము. గ్రేవీ ఆమ్లెట్ ఒకేసారి అన్నంలో కలిపేసుకొని వేడి వేడి అన్నంలో అనమాట, సూపర్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఈ ఆమ్లెట్ కర్రీ అనేది భలేగా ఉంది అనమాట. బా సూపర్ భలేగుంది. కొద్ది గ్రేవీ చాలు, కొంచెం గ్రేవీతోటి అన్నం అయితే బోల్డ్ కలుపుకోవచ్చు. కొంచెం గ్రేవీతోటి అన్నం అయితే బాగా కలుపుకుంటుంది. అబ్బా, ఏ మసాలా లేకుండా ఉన్న వాటితోటే వేసుకుని తింటుంటే, కూర చేసుకుని తింటుంటే సూపర్గా ఉంది అబ్బా.
సూపర్, పర్ఫెక్ట్గా చేసింది, చాలా బాగుంది, తేడా ఏం లేదు. ఉప్పు కారం కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోయింది. మసాలా ఏమీ లేదు, మసాలా లేకుండానే ఉన్న వాటితోని వేసుకొని తింటుంటే ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇంట్లోనే దంచుకొని వేసుకున్నాము, సూపర్గా ఉంది. నిజంగా చెప్తున్నాను, మీరు కూడా ఇలా చేసుకొని తినండి, భలే ఉందబ్బా. మీరు ఎప్పుడైనా చేసి తినుంటే మాత్రం కామెంట్ చేయండి ఎలా ఉందో. కొత్త వాళ్ళు కానీ చూస్తుంటే మాత్రం మీరు ట్రై చేయండి, సూపర్ ఉంది. తింటే మాత్రము నిజంగా బాగుందని చెప్తారు. సో ఇలా చేసుకుని తింటున్నాం ఈరోజు అయితే. ఈ నైట్కి డిన్నర్ మాది చాలా బాగా వచ్చిందండి. మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. మళ్ళీ కొత్త వీడియోలో కలుద్దాం. బాయ్.